ఐసైట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. చెక్ చేయించుకున్నారనుకో అందరికీ బయటపడుతుంది అది. నా కామెంట్ బాక్స్లో చాలామంది ఆర్మీకి వెళ్ళే అమ్మాయిలు, అబ్బాయిలు, ఇట్లా డిఫెన్స్కి వెళ్ళే, పోలీస్కి వెళ్ళే అమ్మాయిలు, అబ్బాయిలు చాలామంది అడుగుతున్నారు, అన్న దీనికి సొల్యూషన్ ఏమి, దీని ట్రీట్మెంట్ ఏమి అని చెప్పి. ఫస్ట్ ట్రీట్మెంట్ చెప్పే కన్నా ఇది ఎలా వస్తుందో నేను చెప్తాను. మనం డైలీ తీసుకునే ఆహారంలో న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వల్ల వస్తుంది. డైలీ మనము ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, క్యారెట్ తీసుకోండి, మన సైడ్ కరివేపాకు మంచిది, కరివేపాకు తీసుకోండి, కరివేపాకు తినము, కరివేపాకు తినండి. మళ్ళీ మెయిన్ ఏమంటే ఫోన్ వాడకం వల్ల. ఫోన్ మనము లో లైట్లో చాలా వాడుతుంటాము, అది కూడా ఫోన్ తక్కువ చేసి లైట్లు ఆఫ్ చేసి వాడతాం. అది మనకి కంటికి అది చాలా స్ట్రెయిన్ అవుతుంది, అది చాలా దెబ్బతీస్తుంది. అందుకోసం మీరు ఎంత తక్కువలో అయితే అంత తక్కువ ఫోన్ వాడండి. దీన్ని ట్రీట్మెంట్కి వస్తే రెండు రకాలుగా ఉంది. ఒకటి లేజర్ లాసిక్ అంటారు, ఇంకోటి PRK అని చెప్పి. ఇది పెయిన్ లేకుండా ఇది ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది మీరు ఇది చేసుకునే ముందు ఒక ఆర్మీ సెలక్షన్కి వెళ్ళే ఒక సంవత్సరము 6 నెలల ముందే మీరు ఇది డాక్టర్తో మీరు చెక్ చేయించుకొని మీ ట్రీట్మెంట్ తీసుకోండి. ఇది మంచిది, ఎందుకంటే మీకు ట్రైనింగ్లో తర్వాత మీకు కొద్దిగా ఇబ్బందులు పడే అవసరం ఉంటుంది. నేను లాస్ట్లో ఒకటి చెప్పాలనుకున్నా, ఈ నెలలోనే నాకు 9000 సబ్స్క్రైబర్ల పైన వచ్చినారు. నా సబ్స్క్రైబర్లకి చాలా చాలా thanks, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు. మీకు ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, మీకు ఏ వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలవండి. అదే నేను వీడియోస్ తెచ్చేకి నేను ట్రై చేస్తాను, అదే వీడియోస్ తెస్తాను కూడా. మరలా మళ్ళీ చాలా thanks మీకు పేరు పేరున. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.